టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కార్యాచరణ మొదలుపెట్టారు. మరి కాసేపట్లో గాంధీ భవన్ వేదికగా జిల్లాల సమీక్షలు నిర్వహించనున్నారు. మొదట వరంగల్ జిల్లా నేతలతో సమావేశమవుతారు. అనంతరం కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల నేతలతో సమీక్ష నిర్వహిస్తారు. ఈ సమావేశానికి పార్టీలో బాధ్యతలు ఉన్న వారందరినీ కూడా ఆహ్వానించారు. టీపీసీసీ చీఫ్తో పాటు ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షితో మరోవైపు అటు మంత్రులు, ఎంపీలు, కీలక నేతలు కూడా ఈ సమావేశాలకు హాజరు కానున్నారు. కాసేపట్లో కూడా కాంగ్రెస్ జిల్లాల సమీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, టీపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత వరుసగా సమీక్షలు నిర్వహించడానికి కూడా సిద్ధమైనట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Chandu. నూతన పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ప్రస్తుతం తన పనిని వేగవంతం చేశారని చెప్పాలి. పార్టీ కార్యక్రమాలు, అదేవిధంగా సమీక్ష కార్యక్రమాలతో, జిల్లాలకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలతో వరుసగా ఆయన బిజీగా గడుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం గాంధీ భవన్ కేంద్రంగా ఈరోజు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలని ప్రస్తుతం మహేష్ కుమార్ గౌడ్ నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్రధానంగా మొదటగా వరంగల్తో పాటు అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్ ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరగబోతున్నాయి. ఈ సమావేశాలకి ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు, అదేవిధంగా ఆ సంబంధిత ఆ మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులతో పాటు అదేవిధంగా డీసీసీ అధ్యక్షులతో పాటు మరొక వైపు ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దేవదాస్ మున్షి, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఈ సమీక్ష సమావేశాల ప్రధాన ఎజెండా ప్రభుత్వాలకు సంబంధం ప్రస్తుతం ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను, పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాల అన్నది ప్రధాన ఎజెండా. దీంతో పాటు మరొకవైపు పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలన్న దానిపైన ప్రధానంగా ఈ సమీక్ష సమావేశాల్లో పీసీసీ అధ్యక్షుడు నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎందుకంటే రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుకున్నటువంటి స్థాయిలో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలంటే ముందు నుంచి కూడా గ్రౌండ్ లెవెల్లో బలమైనటువంటి నేతలంతా కూడా పూర్తి స్థాయిలో బలోపేతం చేయాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సర్పంచ్లే స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని గ్రామాల్లో కూడా ఆ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సర్పంచ్లు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వారందరినీ ఎదుర్కొని ముఖ్యంగా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బలపడాలి అనుకున్నటువంటి స్థానాలను కైవసం చేసుకోవాలంటే ఇప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో ప్రస్తుతం కొత్త పాత నేతలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యం. ఈ అంశాలపైన ప్రధానంగా నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. దీంతో పాటు ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలకు సంబంధించి కాంగ్రెస్ వచ్చిన ఈ తొమ్మిది పది నెలల్లోనే ప్రజలకి ఏం చేసింది, ముఖ్యంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇతర పథకాలతో పాటు కొన్ని ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కొన్ని కీలక నిర్ణయాల్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలన్న దానిపైన ప్రధానంగా ఈ సమీక్ష సమావేశాల్లో నిర్వహించబోతున్నారు, చర్చించబోతున్నారు. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు మరొకవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో కాంగ్రెస్ అరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకుంటే మిగిలినటువంటి కొన్ని జిల్లాలు చాలా బల బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు ఎనిమిది పార్లమెంటు స్థానాలు మాత్రమే కైవసం చేసుకుంది. మిగతా తొమ్మిది పార్లమెంటు స్థానాల్ని ఓడిపోయినటువంటి నేపథ్యంలో మరొకవైపు హైదరాబాద్ ఉమ్మడి హైదరాబాద్తో పాటు రంగారెడ్డికి సంబంధించినటువంటి అంశంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గాల్లో సరైనటువంటి బలమైనటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీకి కరువయ్యారు కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, జీహెచ్ఎంసీ ఎన్నికలకి ఈ రెండు నియోజకవర్గాల నుంచి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దానిపైన ప్రధానంగా చర్చించడంతో పాటు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు మాత్రం మూడు ఉమ్మడి జిల్లాలతో పాటు రోజుకు మూడు ఉమ్మడి జిల్లాల చొప్పున సమీక్ష సమావేశాలు నిర్వహించబోతున్నారని చెప్పాలి Chandu.
Right Nagendra, thank you.